ఇక పవన్ కల్యాణ్ ఢిల్లీ టూర్ ఖరారైంది. సాయంత్రం ఢిల్లీ వెళ్లనున్నారు పవన్. బీజేపీ పెద్దలతో పొత్తులపై పవన్ కళ్యాణ్ కీలక చర్చలు జరపనున్నారు. భీమవరంలో బిజీ బిజీగా గడుపుతున్నారు పవన్ కళ్యాణ్. నర్సాపురం పార్లమెంట్ పరిధిలోని టీడీపీ నేతలతో భేటీ కాబోతున్నారు. భీమవరం నుంచే పోటీ చేయబోతున్నట్లు నేతలకు పవన్ చెప్పినట్లు సమాచారం. భీమవరం టీడీపీ మాజీ ఎమ్మెల్యే రామాంజనేయులు నివాసానికి వెళ్లారు పవన్. మధ్యాహ్నం మూడు గంటలకు భీమవరం జనసేన నేతలతో కూడా భేటీ కాబోతున్నారు. ఏపీ రాజకీయాల్లో పొత్తులపై క్లారిటీ రాబోతోందా? టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులపై కొనసాగుతున్న డైలమాకు ఫుల్ స్టాప్ పడబోతోందా? పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన ఖరారు కావడంతో ఇప్పుడు ఇదే రకమైన చర్చ మొదలైంది. భీమవరంలో పర్యటిస్తున్న పవన్ కళ్యాణ్ ఇవాళ సాయంత్రం ఢిల్లీ వెళ్లబోతున్నారు. బీజేపీ ముఖ్య నేత అమిత్ షాతో సీట్ల సర్దుబాటు అంశంపై పవన్ కళ్యాణ్ సమావేశం కానున్నారని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ ఢిల్లీ టూర్ ఖరారు కావడంతో ఏపీలో పొత్తుల వ్యవహారం ఓ కొలిక్కొచ్చే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇవాళ భీమవరం పర్యటనకొచ్చారు పవన్ కళ్యాణ్. నేరుగా టీడీపీ జిల్లా అధ్యక్షురాలు సీతారామలక్ష్మి ఇంటికి వెళ్లారు. అక్కడ నర్సాపురం పరిధిలోని టీడీపీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్లతో సమావేశమయ్యారు. తాను భీమవరం నుంచి పోటీ చేయబోతున్న విషయాన్ని ఈ సమావేశంలోనే పవన్ కళ్యాణ్ వారికి తెలియజేశారు. ఇదే విషయాన్ని టీడీపీ ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు టీవీ నైన్ కి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో తెలిపారు. అరగంట పాటు అక్కడ టీడీపీ నేతలతో సమావేశమైన పవన్ కళ్యాణ్ అనంతరం భీమవరం టీడీపీ మాజీ ఎమ్మెల్యే రామాంజనేయులు ఇంటికి వెళ్లారు. భీమవరం నుంచి టీడీపీ తరపున సీట్ ఆశిస్తున్న రామాంజనేయులను కలిసి చర్చలు జరపనున్నారు.
ఆయన పూర్తిగా ఖచ్చితంగా భీమవరం నుంచి ఆయన కంటెస్ట్ చేస్తున్నారు. ఆ మాటల సందర్భంలో మాకు అగుపించింది. ఖచ్చితంగా ఈసారి vote sharing, T D P vote sharing అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి షేర్ అవుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారు కష్టకాలంలో ఉన్నప్పుడు మా తెలుగుదేశం పార్టీ అంతా కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురైనప్పుడు, ఆయన అక్రమ అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తీరు తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా కూడా గుండెల్లో పెట్టుకున్నారు. ఖచ్చితంగా ఆయన్ని గౌరవించి ఆదరించే పరిస్థితి ఉంది. అట్లాగే జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీ ఆదరిస్తుంది, అట్లాగే తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీ ఆదరిస్తుంది. ఇద్దరు కలిసి ఉమ్మడిగా సంయుక్తంగా ముందుకెళ్తాం. మంచి.
ఇక భీమవరంలో మధ్యాహ్నం మూడు గంటలకు జనసేన నేతలతో పవన్ కళ్యాణ్ సమావేశం కానున్నారు. భీమవరం నుంచి మరోసారి తాను పోటీ చేసే విషయంపై ఈ మీటింగ్లోనే పవన్ కళ్యాణ్ వారికి కూడా క్లారిటీ ఇవ్వనున్నారని తెలుస్తోంది. గత ఎన్నికల్లో భీమవరం నుంచి పోటీ చేసి ఓడిన పవన్ కళ్యాణ్ మళ్లీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపై సస్పెన్స్ నెలకొంది. ఈ సస్పెన్స్ కు తెరదించుతూ మరోసారి భీమవరం నుంచే పోటీ చేసే విషయంలో పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పడం ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామంగా మారింది.
భీమవరం నుంచి పోటీ చేసే విషయంలో స్పష్టత ఇచ్చిన పవన్ కల్యాణ్ తన ఢిల్లీ పర్యటన ద్వారా ఏపీలో పొత్తులపై నెలకొన్న సస్పెన్స్ కి కూడా తెరదించే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. పవన్ కల్యాణ్ ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలతో సమావేశమైతే పొత్తులపై దాదాపుగా ఓ క్లారిటీ వచ్చినట్లే అనే చర్చ జరుగుతోంది.